ఈ మధ్య పెళ్ళిళ్ళే కాదు, పెండ్లి పత్రికలు కూడా చాలా వెరైటీగా ఉంటున్నాయి. అందులో ఒకటే ఇది. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టేర్కు చెందిన ప్రత్యూష టీచర్గా పనిచేస్తున్నారు. ఈమె పెళ్లి ఈ నెల ఇరవై మూడున జరగనుంది. తను టీచర్ కావడంతో ఇలా వెరైటీగా క్వశ్చన్ పేపర్ రూపంలో పెళ్లి కార్డు కొట్టించారు. అందులో ఎనిమిది ప్రశ్నలను ఉంచారు. ఫస్ట్ క్వశ్చన్, ఈ ఫోటోలో కనిపిస్తున్నది ఎవరు? ఆన్సర్ పెళ్లి కొడుకు ఫణీంద్ర. అలా పెళ్లి కూతురు పేరేంటి, పెళ్లి కొడుకు కూతుర్ల తల్లిదండ్రుల పేర్లు, పెళ్లి డేట్ అండ్ టైము, ఇంకా ప్లేస్, ఇలా ఈ వివరాలన్నీ తెలిపేలా ఎనిమిది క్వశ్చన్లతో పెండ్లి పత్రిక సిద్ధం చేశారు. వాటి ఆన్సర్లను హైలైట్ చేశారు ఇందులో. భలే వెరైటీగా ఉన్న ఈ పెండ్లి పత్రిక ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.